తిరుపతి జిల్లా వాకాడు మండలం తుపిలిపాలెంలో 50 అడుగుల మేర సముద్రపు అలలు ముందుకు రావడంతో మత్స్యకారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో అలలు ఎగిసిపడుతున్నాయి. దీంతో మత్స్యకారులు సైతం వేటకు వెళ్లకుండా తమ పడవలను నిలిపివేయడం జరిగింది. గత 4 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో తహసీల్దార్ సయ్యద్ ఇక్బాల్ మాట్లాడుతూ మండలంలోని ఆయా గ్రామాల్లోని సచివాలయాల్లో సిబ్బందితో పాటు వీఆర్ఓలు కూడా అందుబాటులో ఉండాలని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా మండల స్థాయి అధికారులు కూడా మండల కేంద్రంలో అందుబాటులో ఉండాలన్నారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నట్లు తహసీల్దార్ తెలిపారు.
ఈరోజు వరద స్వర్ణముఖికి వరద ఎక్కువ రావడంతో మన స్థానిక శాసనసభ సభ్యులు మన సునీల్ కుమార్ గారు, మన సునీల్ అన్న ఫోన్ చేసి ఇటు బాలిడిపాలెం వైపును కానీ అటు గంగనపాలెం వైపు కానీ రెండు వైపులా వరద ఇబ్బంది లేకుండా ఆడేమన్నా అవసరమైతే తక్షణ చర్యలుగా ఏదైనా మట్టి దోలటం, ఏదైనా గ్రావెల్ కావటం, ఇతర ఇతర అవసరాలు ఉంటే దగ్గరుండి చూసుకోమని ఆదేశించడం జరిగింది. స్థానిక శాసనసభ సభ్యులు సునీల్ అన్న గారి ఆదేశాల మేరకు రోజు ఇటు సైడ్ గంగనపాలెం సైడ్ నీళ్లు వస్తే ఇటు గంగన్నపాలెం, జమీన్ కొత్తపాలెం, వాలమేడు గ్రామాలకి బాగా వరద ఇబ్బంది గతంలో చాలాసార్లు జరిగింది. ఈసారి ఆ విధంగా జరగకుండా ముందస్తు చర్యలుగా తీసుకుంటున్నాం. అదేవిధంగా అటు బాలిడిపాలెం సైడ్ కూడా ఇదే విధంగా రింగ్ బండ్ లాగా వేసి వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా చేయాలని ఆయన ఆదేశించడం జరిగింది. అది కూడా ఈరోజు రాత్రికే పూర్తి చేస్తామని చెప్పి.